ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకునేవి: కుజదోషం అంటే ఏమిటి? కుజుడినే ఎందుకు తీసుకున్నారు? మిగతా గ్రహాలు ఎందుకు తీసుకోలేదు? కుజదృష్టి అడ్వాన్స్డ్ టాపిక్. కుజుడికి గురువర్గ అని, శనివర్గ అని భేదం ఉందా? కొన్ని ఉదాహరణ జాతకాలతో పూర్తి వివరణ. వీడియో చూసినా తరువాత కుజదోషం మీద మీకు పూర్తి అవగాహన వస్తుంది. మీ జాతకములో మీరే కుజదోషంని పరిశీలన చేయవచ్చు. కుజదోషం అంటే అందరికీ ఒక భయము ఉంటుంది. ముఖ్యంగా వివాహం చేసుకునే వాళ్లు మరియు వాళ్ల తల్లిదండ్రులు దీని మీద ఎక్కువ దృష్టి పెడతారు. కొంతమంది ఈ దోషం ఎదుటవాళ్లలో ఉంటే వివాహాన్ని వద్దు అని కూడా అంటారు. పూజ చేసి వివాహం చేయవచ్చు అని కొందరు పండితులు చెపుతారు. పూజ చేయించుకున్న వివాహము నిలబడలేదు అని సామాన్యజనులు అంటారు. కుజదోషం ఏ భావాలకి చూడాలి అనేది చూద్దాము. కుజుడు 12, 1, 2, 4, 7, 8 భావాలలో ఉంటే కుజదోషము. అంటే కుజుడు 12లో ఉంటే తన 8దో దృష్టిచేత సప్తమాన్ని, లగ్నములో ఉంటే తన 7ో దృష్టితో సప్తమాన్ని మరియు 8దో దృష్టిచేత అష్టమాన్ని, 2లో ఉంటే తన 7ో దృష్టిచేత 8దో స్థానాన్ని, 4లో ఉంటే తన 4ో దృష్టిచేత 7ో స్థానాన్ని, 7లో ఉంటే 7ని, 8లో ఉంటే 8ని పాడు చేస్తాడు. అంటే సప్తమానికి కానీ అష్టమానికి కానీ కుజ దృష్టి ఉంటే దోషం అని అర్థం. ఇక్కడ 7 అంటే వివాహము, 8 అంటే వివాహాన్ని నిలుపు స్థానము అంటే మాంగళ్య స్థానము. అంటే సప్తమానికి కానీ అష్టమానికి కానీ కుజ దృష్టి ఉంటే దోషం అని అర్థం. మనకి 9 గ్రహాలు ఉన్నాయి, కానీ కుజునికి మాత్రం ఈ దోషాన్ని ఇచ్చారు. అసలు కుజుడు వివాహానికి ఎందుకు సహకరించడు అనేది ముందు పరిశీలిద్దాము. సూర్యుడు రాజు అయితే చంద్రుడు రాణి, కుజుడు సైనికుడు. సహజముగా సైనికుడు అంటే ఎక్కడో ఇంటికి దూరంగా బోర్డర్లో పనిచేస్తాడు. దేశ రక్షణ మీద ఉన్న ధ్యాస సంసారం మీద ఉండదు. ఒకసారి కాలపురుష కుండలి పరిశీలిస్తే కుజుడు దశమములో ఉచ్చ పొందుతాడు. అంటే పని కోసము పుట్టినట్టు. అలాగే 4వ స్థానములో నీచ పొందుతాడు అంటే ఇంటిలో ఉండటం అంత ఇష్టము ఉండదు. మూల త్రికోణం ఆయన మేషములో సూర్యుడు ఉచ్చ పొందుతాడు. అంటే బాస్ దగ్గర ఉండటానికి ఎక్కువ ఇష్టపడతాడు. సొంత స్థానము అయిన వృశ్చికములో చంద్రుడు నీచ పొందుతాడు. అంటే కుజుడు ఎలివేషన్స్కి ఇష్టపడతాడు కానీ ఎమోషన్స్ని ఇష్టపడడు. అలాగే కుజుడు మూడో భావానికి కారకుడు అంటే పరాక్రమం, పోరాటంని ఇష్టపడతాడు. ఆరో భావానికి కూడా భావకారకుడు కనుక అక్కడ ఉన్న రుణ రోగ శత్రులాంటి కారకాలు కూడా కుజుడు ఇష్టపడతాడు.
ఆరో స్థానము శుక్రునికి మరణ కారక స్థానము అవుతుంది. అంటే కుజుని కారకత్వము ఉన్న చోటు శుక్రునికి మరణ కారకము. ఇప్పుడు మనము కుజ దృష్టి అనేది చూద్దాము. ఎలిమెంటరీ జ్యోతిషం నుంచి అడ్వాన్స్ జ్యోతిషానికి వెళదాము. పరాశర అన్ని గ్రహాలకి అన్ని దృష్టులు ఉంటాయి అని చెప్పాడు. కాకపోతే కొన్ని దృష్టులకి వాటి తీవ్రత మారుతుంది, అంటే పర్సెంటేజ్ అనేది మారుతుంది. దీనిని 4, 3, 2, 1 పద దృష్టి అని అంటారు. ఇక్కడ 4 అంటే 100%, 3 అంటే 75%, 2 అంటే 50%, 1 అంటే 25%. కుజునికి 4, 10 దృష్టి అనేది 100% ఉంటుంది. 5, 9 అనేది 75% ఉంటుంది. 3, 10 అనేది 50% ఉంటుంది. 7 అనేది 25% ఉంటుంది. 4, 10 అనేది చతురస్ర, 5, 9 అనేది జ్ఞాన, 3, 10 అనేది ఉపచయ, 7 అనేది కామదృష్టి. కనుక కుజునికి కేవలము 25% మాత్రమే కామదృష్టి ఉంటుంది. ఈ విధముగా కుజునికి వివాహానికి మధ్య ఎప్పుడు సామరస్యం ఉండదు అని ఈ దృష్టి పద నుంచి కూడా తెలుసుకోవచ్చు. వివాహము అనేది జాతకములో సప్తమ స్థానము, వివాహ కారకుడు శుక్రుడు. శుక్రుడు పంచతత్వాలలో జలతత్వము కలిగి ఉంటాడు. మనము ఎండలో తిరిగేతే చిరాకుగా ఉంటుంది. ఇంటికి వచ్చి స్నానము చేస్తే హాయిగా ఉంటది. ఇక్కడ స్నానం చేయడము జలతత్వము. కుజుడు అగ్ని స్వభావానికి కారకుడు కనుక అగ్ని మరియు జలము మధ్య పొంతన అనేది సమస్య అవుతాది. మనకి తెలిసిన గండాంత ఏమిటి అంటే కర్క మరియు సింహ రాసుల మధ్య, వృశ్చిక మరియు ధను రాసుల మధ్య, మీనా మరియు మేష రాసుల మధ్య ఉంటుంది అని. ఇక్కడ ఈ రాసులు జల మరియు అగ్ని రాసులు. ఈ రాశి గండాంత ఎలానో కుజ శుక్ర మధ్య గండాంత అలాగే ఉంటుంది. కనుక కుజుడు వివాహ విషయాలలో కానీ ఎమోషన్స్ విషయాలలో కానీ ఆసక్తి చూపించడు. మిగతా గ్రహాలకి ఈ విధమైన లక్షణాలు లేకపోవటం వలన ఈ దోషాన్ని కుజునికి ఆపాదించారు. కుజ దోషము గురువర్గానికి ఉండదు, శని వర్గానికి ఉంటుంది అని అంటున్నారు. కానీ కుజుడు కుజుడే, నైసర్గిక పాపి, బ్రహ్మచర్యాన్ని ఎంకరేజ్ చేస్తాడు. కనుక ఏ వర్గానికి అన్న దోషమే. కానీ ఒక్క కుజ దోషాన్ని చూసి వివాహ నిర్ణయము చేయకూడదు. ఈ కుజ దృష్టి ఉన్నప్పుడు వివాహములో ఇబ్బంది ఉండవచ్చు. కానీ దాన్ని సరిదిద్దుకుని ముందుకు వెళ్లటానికి వేరే గ్రహాలు సహకరిస్తాయి. సప్తమాన్ని, సప్తమ భావ అధిపతిని, వివాహ కారకుడు శుక్రుడిని కూడా పరిగణలోనికి తీసుకోవాలి. నవాంశ చూడకుండా ఫలితము చెప్పడము అనేది సరి అయిన పద్ధతి కాదు. మొదటి చార్ట్లో ఇందిరాగాంధీకి కుజుడు రెండో భావములో ఉన్నాడు. అష్టమాన్ని చూస్తున్నాడు.
ఆమె భర్త మరణించడము జరిగినది. రెండవ చార్ట్ రాజీవ్ గాంధీకి కూడా కుజుడు రెండో భావములో ఉన్నాడు. ఇక్కడ భార్య మరణించలేదు, కానీ భర్త మరణించాడు. వీటిలో కుజుడు ఒకే స్థానములో ఉన్న వేరు వేరు ఫలితాలు ఇచ్చాడు. కానీ ఇందిరాగాంధీకి సప్తమాధిపతి లగ్నములో మరణ కారక స్థానములో ఉన్నాడు. కనుక భర్త మరణము తరువాత ఆమె ప్రధానమంత్రి అయినది. రాజీవ్ గాంధీకి సప్తమాధిపతి లాభస్థానములో ఉన్నాడు. కనుక జాతకుని మరణము తరువాత భార్యకు మంచి యోగము వచ్చినది. ఈ రెండు జాతకాలు మరణము ద్వారా వివాహ బంధముకి బ్రేక్ అనేది వచ్చింది. ఈ విధంగా చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. చాలా బుక్స్ కూడా రాయవచ్చు. కుజ దోషము ఉంది అని, లేదు అని, వివాహ సమస్య అని మీరు పండితుల దగ్గరకి వెళ్ళినప్పుడు వారికి శాస్త్రము తెలిస్తే జాతకాన్ని లోతుగా చూస్తారు. తెలియకపోతే కూడా కుజదోషము, ఏలిన నాటి శని అని ఏదో చెపుతారు. కొంతమందికి కుజదోషము, ఏలిన నాటి శని అనేవి ఆదాయ వనరులు. కనుక మీకు వివాహ సమస్య వచ్చినప్పుడు మంచి పండితులని కలిసి సరి ఆయన ప్రయత్నం చేసుకుని మీ జీవితాన్ని నిలబెట్టుకుంటారు అని ఆశిస్తూ హాయ్ ఛానల్. మళ్ళీ కలుద్దాము.